ఎందుకు ఆ మాట అంటున్నారంటే వాళ్ళకి దడ పుట్టింది.
సైలెంట్ కూడా ఉండమని చెప్పండి.
ఇక్కడ ఏం నడుస్తుందంటే గుంతకల్ నియోజకవర్గంలో సిక్స్టీ ఫార్టీ నడుస్తుంది. అది అందరికి తెలిసిన మనస్తత్వం. అది సిక్స్టీ ఫార్టీ అంటే ఈరోజు ఎంతో మంది కరడుగట్టిన తెలుగుదేశం నాయకులు ఇక్కడ పనిచేసేదానికి ముందుకొస్తే అలాంటి నాయకుడి పైన కేసులు పెట్టినా కూడా ఇడిపించుకోలేని పరిస్థితి దౌర్భాగ్యంగా ఇక్కడ ఉంది. ఈ పప్పు లోకేష్ వీడికి మాటలు రావు. వీడికి పప్పు లోకేష్ గారికి వీడు ఏమో పెద్ద మగోళ్ళక్క జగనన్ని తిడితే నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేస్తారేమో అనుకున్నాడు ఈ పప్పుగాడు, ఈ లోకేష్ గాడు. ఈ పప్పుగాడు లోకేష్ గాడు అని నేను ఎందుకు సంబోధిస్తున్నానంటే మా ముఖ్యమంత్రి జగన్ అన్నని వాడు వీడు అని చెప్పి సంబోధించి ఈ లోఫర్ గాడు మా ముఖ్యమంత్రి జగనన్న ఏ రోజు కూడా వారి అబ్బని కానీ ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఏ రోజు కూడా వాడు వీడు అనే పదం వాడలే మా ముఖ్యమంత్రి జగనన్న. ఈరోజు ఈ పిల్లి నా కొడుకు వాడు వీడు అని వాడుతున్నాడు. కబాడ్దార్ లోకేష్, నీ పాదయాత్ర నీ నడకలోనే తెలుసుందిరా నీ పాదయాత్ర ఎలా పాదయాత్ర సాగిస్తున్నావు అనేది. నీ పాదయాత్ర నడుస్తుంటే నీ పక్కన పందిని చూపిస్తారా లోఫర్గా. లోకేష్, నువ్వు మాటలు భద్రం చేసుకో. మాత్ర మాటలు మాట్లాడేటప్పుడు ఒక ముఖ్యమంత్రిని వాడు వీడు అని సంబోధిస్తే నీకు ఈరోజు పాదయాత్రలో డబ్బులు ఇచ్చి జనాల్ని మభ్యపెట్టి కొంతమందిని తోలి జై జై అనిపించుకుంటున్నావేమో, కానీ రేపు ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల ప్రజలు నీకు మరీ బుద్ధి చెప్పి మీ నాన్నకి మీ అబ్బకి నీకు బుద్ధి చెప్పి మరి రాష్ట్రంలో మా అన్న అన్న విధంగా నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు కొడతామనే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా మా ముఖ్యమంత్రి జగనన్న గారికి కట్టిబెట్టేదానికి అందరూ సుముఖంగా ఉన్నారు.